మీ చరిత్రలో ఉందా అని భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మీకు
ఉన్న బైపాస్ ని మీరు ఎందుకు పూర్తి చేయలేదు, ప్రజలకు వివరించి చెప్పండి. తర్వాత
మెడికల్ కాలేజ్ కట్టలేక చేతగాని దద్దమ్మల్లాగా జగనన్ననే వచ్చి తారు ఇక్కడ వేసి రోడ్డు వేసినట్టుగా, వైసీపీ నాయకులందరూ చలికా పారా తీసుకొని ఇక్కడ ఇది వేసినట్టుగా.
ప్రస్తుతం మనం ఆదోనికి సంబంధించిన నూతన బైపాస్ రోడ్లో ఉన్నాం. గత 2 రోజుల ముందు ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ ఏదైతే వైఎస్ఆర్సీపీ
ఏదున్నా ఎట్టకేలకు మనము బైపాస్ రోడ్డు ప్రజలకు అందించాము.
నాయకులు, మాజీ ఎమ్మెల్యే, తర్వాత వాళ్ళ యొక్క అనుచరు నాయకులు అందరూ కూడా ఈ బైపాస్ని సందర్శించడం జరిగింది. సందర్శించినారు, ప్రయాణం చేసినారు, బాగుంది. కానీ ఈ సందర్భంగా వారు ఏం చెప్పుకున్నారంటే, ఈ బైపాస్ని మేమే తీసుకువచ్చాం, మేమే పూర్తి చేస్తున్నాం అనేటటువంటి యొక్క అపోహలో ఉన్నారు వాళ్ళు. నేను ఈ సందర్భంగా వారికి సూటిగా ప్రశ్నిస్తున్నా, ఆదోన్లో ఇంతకు ముందు ఒక బైపాస్ ఉన్నింది, అది ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు పూర్తి అయింది, అసలు ఆ బైపాస్ యొక్క లక్ష్యం ఎక్కడి వరకు పోయేది ఉండే, ఎక్కడికి నిలబడిపోయింది, దానికి కారణాలు మొట్టమొదటిగా మీరు ప్రజలకు చెప్పాలి. ఆ పాత బైపాస్ తీసుకుంటే ఎమ్మిగనూరు నుండి పత్తికొండ రోడ్డు, పత్తికొండ రోడ్డు నుండి ఆలూరు రోడ్డుకి పూర్తి చేయాల్సిన బాధ్యత మీకు ఉండేనా లేదా? మరి అంత బాధ్యత ఉన్న బైపాస్ని మీరు ఎందుకు పూర్తి చేయలేదు, ప్రజలకు వివరించి చెప్పండి. తర్వాత దీని గురించి మాట్లాడతారు. ఇక ఈ బైపాస్ విషయానికి వస్తే నరేంద్ర మోడీ గారు 2014లో అధికారం చేపట్టిన తర్వాత రహదారి మంత్రి అయినటువంటి పెద్దలు నితిన్ గడ్కరీ గారు దేశంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఎవరు ఎటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి రోడ్లు అడిగినా, బైపాస్లు అడిగినా వెంటనే వారు శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు నిజంగా చెప్పాలంటే ప్రత్యేకంగా నితిన్ గడ్కరీ గారు కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఇంతకుముందు ప్రభుత్వాలు ఆలోచన చేసి ప్రణాళిక చేసి కొన్ని సంవత్సరాల పాటు ఒక నిర్మాణం పూర్తి కావాలంటే కొన్ని ఏండ్లు పట్టేది. ఉదాహరణకి ఇప్పుడు చెప్తున్నా, పాత బైపాస్ ఉంది కదా, ఆ బైపాస్ ఒకవైపు పూర్తి అయింది, మళ్ళీ ఇంతవరకు పత్తికొండ నుంచి ఆలూరు ఎందుకు పూర్తి చేయలేదని నేను గత పాలకులు నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా ఈ యొక్క బైపాస్ నిర్మాణంలో 2014 తర్వాత ఒక వైపు అయితే 2024 తర్వాత మా ఎమ్మెల్యే పార్థసారథి గారు వచ్చిన తర్వాత ఆదోనికి సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని ఏవైతే జరుగుతున్నాయో జరగబోయే వాటిని మంత్రుల దృష్టికి, ముఖ్యమంత్రుల దృష్టికి, డిప్యూటీ పవన్ కళ్యాణ్ అయినటువంటి డిప్యూటీ సీఎం అంటే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి అనేక సంబంధిత అధికారులందరితో తిరిగి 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 అయినా పని చేస్తున్న సందర్భం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఎప్పుడో మేము శంకుస్థాపన చేసాం కాబట్టి మీరు పూర్తి చేశారంటే, అదేవిధంగా అయితే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎవరో శంకుస్థాపన చేసేదానికి మీరు పూర్తి చేయలేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, పనులు ఎంత త్వరగా జరుగుతా ఉన్నాయనేది విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రజలకు అందుబాటులో కల్పించేటువంటి మౌలిక వసతుల మీద రాజకీయం చేయొద్దండి. అవసరమైతే మీరు ఏదైనా చేసిందంటే చెప్పుకోండి, మేము ఎప్పుడు కాదనం.
ఇతరులకు చేసినటువంటి పనులు మీరు చెప్పుకోవడానికి మీకు అలవాటు ఉంటే దాన్ని మేమేం చేయలేం. ఈరోజు మేము బల్ల గుద్ది మరీ చెప్తున్నా, ఈ బైపాస్ నిర్మాణంలో ప్రధాన పాత్ర ఈరోజు ఏదైనా ఉందంటే అది ఎన్డీఏ కూటమికి సంబంధించినది. మరీ ముఖ్యంగా మా ఎమ్మెల్యే పార్థసారథి గారికి క్రెడిట్ చెందుతుంది. ఎందుకంటే ఇంకో విషయం చెప్తున్నా, ఈరోజు ఎన్నిసార్లు ఈ బైపాస్ నిర్మాణం జరిగేటప్పుడు ఆయన పరిశీలించి వెళ్ళారు. ఆ విధంగా నేను గత పాలకులు పరిశీలించిన మీరు ఎన్నిసార్లు పరిశీలించారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు అనేక సమస్యలను ఆదోనిలో అన్నిటి మీద వారు పోరాడుతా ఉన్నారు. ఏదైతే పూర్తి అయిందో మేము వెనకబడిపోతే పిల్లలు అంటా ఉంటారు, ఏదైనా రన్నింగ్ రేస్ ఉన్నప్పుడు వెనకబడిపోతే నాకు మార్కులు రావు, పరిగెత్తి ముందు పోయి చెప్పుకోవాలన్నట్టుగా మీరు ఇక్కడ వచ్చి బైపాస్ మీ యొక్క నాయకులతో మేమే చేసాం మేమే చెప్పుకున్న ప్రజలు వినే పరిస్థితే లేదు. ప్రజలు తెలుసు మీరు గతంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఆ పనులు జరిగినాయి, ఏ విధంగా నత్తనడకన జరిగేటటువంటి అనే విషయం తెలుసు. కాబట్టి ప్రజలు ఎవరు వినే ప్రసక్తే లేదు. ప్రజలు గమనిస్తున్నారు, పనిచేసే ప్రభుత్వం ఏది, మాట్లాడే ప్రభుత్వం ఏదని చెప్పి గుర్తుంచుకోవాలి. కాబట్టి ముమ్మాటికి ఈ బైపాస్ యొక్క నిర్మాణంలో ఎన్డీఏ యొక్క భాగస్వామ్యం ముఖ్యంగా ఉంది. మరియు మా పార్థసారథి గారి యొక్క కృషి విశేషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
పర్సంటేజీల కోసం ఒక 6 మంత్స్ మధ్యలో 8 నెలల వరకు పనులు చాలా స్లోగా జరిగినాయి, అసలు పనులే జరగలేదని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే గారు విమర్శించారు. ఏ రకంగా చెప్తారు?
అది వారికే తెలుసు. పర్సెంటేజ్ విషయం మా పార్టీ కానీ మా కూటమికి ఎటువంటి విషయాలు మాకు తెలియదు. నేను ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నా, అధికారంలో వచ్చిన తర్వాత ప్రతి ఇదే పని కాదు, ఏవైతే గత ప్రభుత్వం చేపట్టినటువంటి యొక్క పనులని సమీక్షించడానికి సమయం పట్టింది కానీ అటువంటివన్నీ అపోహలు ఎక్కడ కూడా దాని గురించి చర్చ లేదు. వారి ఏదో బురద వేయాలి వీళ్ళ మీద అనేటటువంటి ఒక ప్రాపగండ తప్ప ఏమీ లేదు.
మాజీ ఎమ్మెల్యే గారు పర్యటించి 2 రోజులు పైన అయిపోయింది. ఎందుకు ఇంతగా లేటుగా మీరు అంటే కౌంటర్ అయితేనేమి మీరు ఆయనకి సమాధానం చెప్పడానికి అయితే ఎందుకు సమయం పట్టింది? అంటే ఏ రకంగా తీసుకోవచ్చు ఇది ప్రజలు?
మేము ఆధునిక సంబంధించినటువంటి వరకు అభివృద్ధి కార్యక్రమంలో బిజీగా ఉన్నాం. తర్వాత మీ అందరు తెలుసు జిల్లాకు సంబంధించినటువంటి ఒక ఉద్యమం వేస్తా ఉంది, ఆ ఉద్యమంలో ఉన్నాం. వీళ్ళు ఎక్కడన్నా కానీ పేరు చెప్పుకోవడానికి ఈరోజు వచ్చారు. కానీ నేను ఈరోజు మళ్ళీ అడుగుతాను, మీరు కాబట్టి వాళ్ళు ప్రెస్ మీట్లు అడగండి, గత బైపాస్ ఎందుకు పూర్తి కాలేదు, దాన్ని కూడా సమాధానం చెప్పలేదు. ఇది పూర్తి అయింది కాబట్టి మీరు వచ్చారు, అది కూడా చెప్పండి, దాన్ని కూడా సమాధానం. మేము ఎందుకు ఆలస్యం స్పందించడానికి కూడా మాకు సమయం లేదు. మా పనులు చాలా ఉన్నాయి. ఈరోజు ప్రజలకు అభివృద్ధి చేసే దాని మీద మేము దృష్టి పెట్టినాం. కానీ ఒక అధికారంలో ఉన్నాం, ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి ఆ యొక్క వాళ్ళు చేసినటువంటి వాళ్ళకి సమాధానం చెప్పలేనటువంటిది ఈరోజు మా యొక్క పర్యటన యొక్క ఉద్దేశం.
పేరు
అన్న కునిగిరి నీలకంఠ, భారతీయ జనతా పార్టీ జిల్లా మాజీ అధ్యక్షులు.
ఆదోనికి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్సిపి నాయకులు సాయి ప్రసాద్ రెడ్డి గారు మరియు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వారి యొక్క టీం నూతనంగా ప్రారంభమైనటువంటి బైపాస్కి వచ్చి విజిట్ చేసినారు.
విజిట్ చేసి ప్రెస్ మీట్లో కొన్ని విషయాలను తెలియజేసినారు. ఏమని? జగనన్న పుణ్యమా అని బైపాస్ వచ్చింది, వైఎస్ఆర్సీపీ పుణ్యమా అని ఆదోని ప్రజలకు బైపాస్ ద్వారా కష్టాలు తీరినాయి. ఇప్పుడు మీరు వచ్చి బీజేపీ నాయకులు లేదా కూటమి నాయకులు వచ్చి శిలాఫలకాలు కొత్తగా వేసి ప్రారంభం చేసుకోండి అన్నారు. అదే ప్రెస్ మీట్లో ఇంకో మాట అన్నారు, నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు, కేంద్రానికి సంబంధించినటువంటి అధికారి చలువ కారణంగా త్వరగా పూర్తయిందని వారికి ధన్యవాదాలు అని వారే చెప్పినారు. కేంద్ర ప్రభుత్వం 100కి 100% నిధులు కేటాయించి ఇక్కడ ఆదోని ప్రజల యొక్క ట్రాఫిక్ సమస్యను తీర్చేందుకు గాను భారతీయ జనతా పార్టీ లేదా ఎన్డీఏ ప్రభుత్వము ఇక్కడ నిధులు ఇచ్చి ఆదోని ప్రజల యొక్క కలను తీర్చేటువంటి దిశగా ఆదోనిలో నూతనంగా బైపాస్ ఏర్పాటు చేసింది. పూర్తిగా ఇది నరేంద్ర మోదీ గారి యొక్క దూరదృష్టి కారణంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అన్ని రాష్ట్రాల్లో కూడా నివేదికలు తీసుకొని ఎక్కడైతే బైపాస్లు అవసరమో, ఎక్కడైతే నేషనల్ హైవేస్ అవసరమో, ఎక్కడైతే 100 అడుగుల రోడ్లు అవసరమో దర్యాప్తు చేసి ఆదోనిని ఎంపిక చేసి ఆదోనికి కేటాయించినటువంటి బైపాస్ ఇది. దీనిలో మీరేదో క్రెడిట్ తీసుకోవాలని జగనన్ననే వచ్చి తారు ఇక్కడ వేసి రోడ్డు వేసినట్టుగా, వైసీపీ నాయకులందరూ చలికా పారా తీసుకొని ఇక్కడ ఇది వేసినట్టుగా, మేము మాత్రం మీ యొక్క కష్టను శ్రమాన్ని మేము దోచుకొని మేమేదో శిలాఫలకం వేసుకొని మా బొమ్మలు వేసుకొని మేమేదో షో చేస్తున్నట్టుగా మీ మాటలు తీరుంది. వీటిని ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. బైపాస్ను వేసింది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము. టిడ్కో ఇల్లు కూడా మీరు రంగులు పూసుకోవడానికి సరిపోయింది, బ్లూ రంగులు ఇచ్చింది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము. మెడికల్ కాలేజ్ మేమే తెచ్చినామన్నారు, మా చలువ అన్నారు, ఇచ్చింది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము. మీకు కనీసము మీ చేతిలో పరిపాలనను పెట్టి బైపాస్ పూర్తి చేయండి అంటే మీ హయాంలో చేయలేదు. టిడ్కో ఇళ్లను పేద ప్రజలకి అంటే మీ హయాంలో పేద ప్రజలకి ఇవ్వలేకపోయినారు. మెడికల్ కాలేజీ కట్టేయండి అని మీ చేతిలో నిధులు పెట్టి మీకు అంత సౌలభ్యాన్ని కేంద్ర ప్రభుత్వం కల్పిస్తే మెడికల్ కాలేజీ కట్టలేక చేతగాని దద్దమ్మల్లాగా ఏదైతే మొన్న కోటి సంతకాల సేకరణ చేసుకున్నారు, మీ చేతుల్లో పని పెట్టి మీరు స్టార్ట్ చేయండి అయ్యా, ప్రజలకు ఉపయోగపడేలాంటి పథకాలు తీసుకురండి అయ్యా, పేద విద్యార్థులకు మెడికల్ విద్యార్థులకు సౌలభ్యం కల్పించండి అయ్యా అని మీ చేతిలో పెడితే సిగ్గు శరం లేకుండా కోటి సంతకాల సేకరణ చేసినారు. మీరెందుకు పూర్తి చేయలేకపోయినారు అని అడుగుతా ఉన్నాం.
మేము శిలాఫలకాలు వేసుకునే అవకాశం నువ్వు ఇస్తున్నా అన్నావు కదా, మరి నువ్వెందుకు పూర్తి చేయలేకపోయినావు సార్ అని అడుగుతా ఉన్నా. పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం పైన, భారతీయ జనతా పార్టీ పైన, ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారి పైన బురద చల్లేటువంటి ప్రయత్నం మినహాయించి చేసేటువంటి అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక నేనే రామ్జరా బాగా చేసినాను, నేనే ఉర్దూ కాలేజ్ కట్టించేసినాను, నేనే డిగ్రీ కాలేజ్ కట్టించేసినాను, మరి ఎవరి హయాంలో శిలాఫలకం వేసినారు డిగ్రీ కాలేజ్ నీకు తెలియదా అని అడుగుతా ఉన్నా. డిగ్రీ కాలేజ్కి ఈ రోజు వరకు నువ్వు సొంత భవనం ఎందుకు కట్టలేకపోతున్నావు అని అడుగుతా ఉన్నా. ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు ఎందుకు చేర్చలేకపోయినావు అని అడుగుతా ఉన్నా. మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు కనీసము ఆదోనిలో మెయిన్ రోడ్లో ఉండే గుంతలు పూడ్చేదానికి చేతగాని మీరు ఆదోని స్లమ్ ఏరియాల్లో పేద ప్రజలకు కనీసం చిన్న గల్లీలో రోడ్డు వేయడానికి చేతగాని మీరు ఇంత పెద్ద బైపాస్ చేస్తారా అని అడుగుతా ఉన్నా. ఎట్లా సాధ్యమైతుంది అని అడుగుతా ఉన్నా. ఇది పూర్తిగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం చలువ కారణంగా, నరేంద్ర మోదీ గారి దూరదృష్టి కారణంగా, నితిన్ గడ్కరీ గారి చలువ కారణంగా, ఆదోని ప్రజల మీద ఉండేటువంటి కేంద్ర ప్రభుత్వ ప్రేమ కారణంగా వచ్చినటువంటి బైపాస్ అని భారతీయ జనతా పార్టీ వైపు నుంచి మేము గట్టిగా చెప్పేదానికి ఎటువంటి నిస్సందేహం లేకుండా చెప్పగలము అని తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
భారత్ మాతా కీ.
మెడికల్ కాలేజ్ నిధులు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం అనేది నిక్కసుగా చెప్తారు.
కాదన్న అన్న, ఎక్కడైనా సరే 70 నుంచి 80% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, అవకాశాన్ని కల్పిస్తుంది, ఆ జిల్లాలో అభివృద్ధి చేసుకోండి అని నిధులు ఎక్స్ట్రా కేటాయిస్తుంది. ఆ విషయంలో నేను చెప్పినాను.
అంటే అప్పటి ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీలు ఎక్కడా కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు కాదు, ఇవి ఓన్లీ అంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులతోనే అభివృద్ధి చేయడం కోసమే చేస్తున్నారని చెప్పేసి చెప్పారు. మరి ఇది అవాస్తవం అంటారా?
ఎవరు చెప్పలేదన్న, భారతీయ జనతా పార్టీ చెప్పలేదు. భారతీయ జనతా పార్టీ మేము అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, భారతీయ జనతా పార్టీ మేము అధికారంలో లేనప్పుడు, సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము స్పష్టంగా చెప్పినాం, రాష్ట్రంలో ఇన్ని మెడికల్ కాలేజీలకు నిధులను తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము, ఇన్ని మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసింది కేంద్ర ప్రభుత్వము, దానికి కొంత నిధులను రాష్ట్ర ప్రభుత్వం జత చేసి పేద మెడికల్ విద్యార్థులకు సహాయంగా చేయూతగా ఉండాలని కేంద్ర ప్రభుత్వము ఆలోచన చేసి శాంక్షన్ చేసింది అని చెప్పింది.
పేరు?
Aduru Vijayakrishna, market yard vice chairman.
మనం చూస్తున్నటువంటి ఈ NH 167 national highway road ఇది. ఈ రోడ్ వచ్చేసి 7.3 కిలోమీటర్స్ పొడవుతో 10 100 మీటర్ల వెడల్పుతో ఈ యొక్క 10 మీటర్ల వెడల్పుతో ఈ యొక్క రోడ్డును కేంద్ర ప్రభుత్వం 2018 ఆ సమయంలో రోడ్డు వేయడానికి ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి కూడా నిరంతరంగా ఈ యొక్క ఎన్హెచ్ హైవే పనులు జరుగుతున్నాయి. ఈ యొక్క నిర్మాణానికి 242 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం వెచ్చించింది. అందులో 98 కోట్లు కేవలం రోడ్డు ఫార్మేషన్ కోసమే, ఇందులో ఆర్ఓబి కూడా కలిపి, అదేవిధంగా అందులో 160 కోట్లు ఈ యొక్క రోడ్డుకు పొలాలు ఇచ్చినటువంటి రైతుల కోసము ఇవ్వడం జరిగింది. ఇందులో క్లియర్గా కూడా కేంద్ర ప్రభుత్వము ఎంతో దూరదృష్టితో దేశంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలను, పట్టణాలను అనుసంధానం చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో చేస్తున్నటువంటి ప్రక్రియలో భాగంగా ఈ యొక్క రోడ్డు 7.3 కిలోమీటర్ల రోడ్డును కూడా కేంద్ర ప్రభుత్వము, బీజేపీ సారథ్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి యొక్క ఆధ్వర్యంలో యొక్క రోడ్డును వేయడం జరిగింది. అయితే అదే దాంట్లో 160 కోట్లు కాంపెన్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే రెండు రోజుల క్రితం మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈ యొక్క రోడ్డు పర్యటనలో వస్తూ పలు అభ్యంతరకరమైనటువంటి మాటలు చెప్పారు. రోడ్డు నేను రోడ్డు తెస్తే శిలాఫలకాలు, షోలు మీరు చేస్తున్నారు అన్నారు. ఆయన గుర్తుపెట్టుకోవాలి, రోడ్డు మీరు తీసుకోలేదు. కేంద్ర ప్రభుత్వము ప్రతిపాదనలు అడిగితే ఇక్కడ నుంచి అప్పుడున్నటువంటి ఎన్హెచ్ అధికారులు ప్రతిపాదనలు పంపారు. అంతే తప్ప రోడ్డు మీరే తెచ్చి మీరే వేసినట్లు చెప్పడం సరైనటువంటి పద్ధతి కాదు. అదేవిధంగా ఈ సందర్భంలో ఒక దగ్గర వెళ్తూ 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 ఎకటి ఈశ్వరప్ప పొలము దొంగ రిజిస్ట్రేషన్ చేయించారు, రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళని ఏమీ చేయలేదు అనే సందర్భాన్ని ఎక్స్ఎమ్మెల్యే గారు చెప్పారు. ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోవాలి, ఎవరైతే దొంగ రిజిస్టర్ చేసుకున్నారో ఆ రిజిస్టర్ చేసుకున్న రిజిస్ట్రేషన్ ని చేయించిన దమ్ము ధైర్యము ప్రస్తుత ఎమ్మెల్యే పార్థసారథి గారిది. గతంలో మీరు ఎప్పుడైనా ఇలా దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకున్న వాళ్ళవి ఒక్క దాఖలైనా చూపేయండి. మీరు శ్రద్ధ వహించి మీరు వెనుకబడి ఇలా తప్పుడు రిజిస్ట్రేషన్లు రద్దు చేయించిన దాఖలాలు మీ చరిత్రలో ఉందా అని భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మీకు సూటిగా ప్రశ్నిస్తుంది. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో సహేతుకంగా జరుగుతున్న పనులు ఏవైతే ఉన్నాయో అందులో ఏవైనా తప్పులు దొరికితే ఆ తప్పులు ఏమో మేము చేసినట్లు, అధికార కూటమి నాయకులు చేసినట్లు మీరు భూతద్దంలో పెట్టి చూపడం సరైనది కాదు. మీరు ఒక్కసారి ఛాలెంజ్, మీ గత ప్రభుత్వంలో ఇలాగా తప్పుడు రిజిస్ట్రేషన్లు, దొంగ డెత్ సర్టిఫికేట్లు మీద చేసినట్టు రిజిస్ట్రేషన్ను క్యాన్సిల్ చేయించిన దాఖలాలు ఉన్నాయని సూటిగా ప్రశ్నిస్తున్నాం. అదే రీసెంట్గా 15 రోజుల క్రితము దొంగ డెత్ సర్టిఫికేట్ మీద ఒక ఇల్లును రిజిస్టర్ చేసుకున్న దాన్ని కూడా ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెట్టి కలెక్టర్ గారితో సంప్రదించి ఆ యొక్క రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేశారు. మీరు సరిగ్గా అవగాహనతో మాట్లాడాలి ఏ విషయమైనా కూడా. కాబట్టి మంచి జరిగితే వాళ్ళు క్రెడిట్ చెప్పుకోవడము, ఏవో తప్పులు జరిగితే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి నాయకులు కావచ్చు, లేకపోతే కూటమిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చేసినట్లు మీరు చెప్పడం సరైనది కాదు. మీరు మాటలను సరి చేసుకుని మాట్లాడాలని సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున సూటిగా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఈ రోడ్డు విషయంలో ముమ్మాటికి కేంద్ర ప్రభుత్వం సారథ్యంలో, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, జేపీ నడ్డా గారి సమక్షంలో యొక్క రోడ్డును కూడా, నితిన్ గడ్కరీ సమక్షంలో ఈ రోడ్డును కూడా పూర్తి చేయడం జరిగింది. అసలు ఆయన చెప్తూ చెప్తూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలలు పనులు జరగలేదన్నారు. అవును, ఎస్, నిదానంగా అయింది. ఎన్హెచ్ రోడ్ అయితేనేమి, ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ అయితేమి, ఇవన్నీ కూడా 25 షాపింగ్ కాంప్లెక్స్ అయితే 25% పనులు తక్కువగా ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు ఆపింది. అయితే ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ ప్రారంభమైంది. ఎన్హెచ్ నేషనల్ హైవే రోడ్డు సంక్రాంతికి పూర్తి కావాల్సింది 2 నెలలు 3 నెలల ముందే పూర్తయింది. ఇది కాదు అభివృద్ధి అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఏవైనా మాట్లాడేటప్పుడు కూడా సరి చూసుకొని మాట్లాడాలి. తాము చేయని పనులు తాము చేసినట్లు చెప్పుకోవడము సరైనది పద్ధతి కాదని వైసీపీ నాయకులకు సూటిగా తెలియజేస్తున్నాను. నా పేరు నాగరాజు గౌడ్, భారతీయ జనతా party Adoni assembly convener, co convener.